మనకి అనకాపల్లి జిల్లాకి సంబంధించి ఈ శారదా నది ప్రవాహిక ప్రాంతం మనందరికీ కూడా తెలిసిందే ఎప్పటి నుంచో శారదా నది ఎప్పుడైనా మనకి వరద వచ్చింది అంటే ఒక పక్క వర్షాల వల్ల అట్ ద సేమ్ టైం మనకి అలూరి సీతారామరాజు జిల్లాలోని ఏదైనా వర్షం పడినా క్యాచ్మెంట్ ఏరియా అక్కడ నుంచి కూడా ఈ శారదా నదికి వరద ముక్కన్నది ఎక్కువగా వస్తుంది ఈ రోజు మనకి చూస్తే ఇక్కడ రాంబెల్లి మండలం రాజాల గ్రహారం ఈ గ్రామానికి సంబంధించి అదేవిధంగా అటువైపు చూస్తే మాకు పైక్రోపేట నియోజకవర్గం మెసరాయి వరం ఆ మండలాలు వీటన్నిటికీ సంబంధించి ఈ రోజు మాక్సిమం బండ్ అంతా కూడా నేను చెక్ చేసుకుంటూ వచ్చాము బండ్ మీద నుంచి మేము కూడా ఎమ్మెల్యే గారు బండ్ మీద కూడా తీసుకొచ్చాము అదంతా కూడా చూసుకొని వచ్చాము ఈ బండ్ అనేది వీక్ అయ్యి ఇక్కడ బ్రీచ్ అనేది జరగడం జరిగింది ఈ బ్రీచ్ ఏదైతే అంటే ఈ బ్రీచ్ ఇక్కడ జరగడానికి చాలా బ్రీచెస్ దాటుకుని అంటే ఒకటి బ్రీచ్ పడకుండా చూసుకునే బాధ్యత ఇక్కడ జిల్లా యంత్రాంగం చూసినందుకు ప్రత్యేకంగా నేను జిల్లా యంత్రాంగాన్ని నేను అభినందిస్తున్నాను ఎందుకంటే ఇక్కడ కాకుండా ఇంక ఎక్కడ పడినా కూడా ఇప్పుడు మనం వీరందరూ కూడా సుమారుగా కొత్తూరు నారాయణపురం అదేవిధంగా గణపవరం సోమరింగ్ పాలెం ఇవన్నీ ఏరియాస్ ని కూడా ప్రొటెక్ట్ చేసుకుంటూ మాక్సిమం బండి స్టెన్ చేసుకుంటూ ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చారు అన్ఫార్చునేట్లీ అట్ ద సేమ్ టైం ఫార్చునేట్లీ జన ఆవాసాలు కాకుండా పొలాలు ఉన్న చోట ఇక్కడ బ్రీచ్ పడింది దీన్ని కూడా ఇమీడియట్ గా రీసోర్చ్ చేసే కార్యక్రమానికి జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు అదేవిధంగా ఎస్పీ గారు లోకల్ మన ఎమ్మెల్యే గారు కుమార్ గారు వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి సుమారుగా నాకు తెలిసి రెండు రోజులు నిద్రాహారాలు మారి జనాల మీదకి నీళ్ళు వెళ్లకుండా చూసుకునే బాధ్యత తీసుకునేందుకు నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి సహకరించిన ప్రజలకి జిల్లా యంత్రాంగానికి కూడా నేను అభినందిస్తున్నా ఈ రోజు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత సుమారుగా ఇక్కడ మనకి చూస్తే కేవలం ఈ రాజాల దగ్గర జరిగిన బ్రీచ్ వల్ల దగ్గర దగ్గర నాలుగు వందల ఎకరాలు ఇక్కడ ఈ రోజు పంట నష్టం కూడా జరిగింది ఆ ప్రాణ నష్టం జరగకుండా కూడా నిన్న ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ పోలీస్ డిపార్ట్మెంట్ కలిపి ఒక నలుగురిని రెస్క్యూ కూడా చేసి ఇక్కడ కాపాడడం కూడా జరిగింది ప్రత్యేకంగా బ్రిడ్జ్ జరిగిన చోట కూడా నేను ఇల్లు చూసొచ్చాను ఇమీడియట్ గా అదంతా కూడా రీస్టోర్ చేయాలంటే కొంచెం వాటర్ రిసీవ్ అవ్వాలి వాటర్ రిసీవ్ అవ్వాలంటే కొంచెం శాండ్ బ్యాగ్స్ వేసి ఓన్లీ శాండ్ బ్యాగ్స్ ని ఇక్కడికి ముప్పై ఐదు వేల శాండ్ బ్యాగ్స్ ని సమకూర్చారు కలెక్టర్ గారు దానికి కూడా ట్రాన్స్పోర్ట్ చేయడానికి కూడా చాలా చిన్న నేర రోడ్ అయినప్పటికీ కూడా చాలా స్పీడ్ గా వర్క్ చేయడానికి ఈ రోజు ముందుకు వచ్చి కేవలం ఒక రేపు ఈవినింగ్ కల్లా దాన్ని ఒక గట్టు ఏర్పాటు చేయడానికి శాండ్ తో గట్టు ఏర్పాటు చేయడానికి చేసిన తర్వాత ముందు టెంపరీ రిస్టోరేషన్ తర్వాత పర్మనెంట్ రిస్టోరేషన్ పర్మనెంట్ కి ఇప్పుడే నేను ఇరిగేషన్ ఎస్సీ వాళ్ళతో మాట్లాడితే దగ్గర రెండున్నర కోట్ల రూపాయలు అవుతుందని చెప్పారు ఇమీడియట్ గా డిజాస్టర్ మేనేజ్మెంట్ లో పెట్టించి ఆ పర్మనెంట్ రిస్టోరేషన్ చేసే బాధ్యత కూడా యాజ్ అ డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రిగా కూడా నేను అది కూడా వీళ్ళందరికీ కూడా హామీ ఇస్తున్నా యాజ్ అర్ లాజ్ పాసిబుల్ పర్న్మెంట్ రిస్టోరేషన్ కూడా చేసుకుంటాం ఇప్పుడు మనం చూస్తే మాక్సిమం మోంతా తుఫానికి సంబంధించి మనం ముందు చర్యలు తీసుకోవటం వల్ల ప్రాణ నష్టం అనేది జిల్లాలో జీరో ఎక్కడా కూడా ఎవరు ప్రాణాలతో కోల్పోయారనే పరిస్థితి కాదు మనకు కనిపించలేదు కేవలం చూసుకుంటే రెండు వేల హెక్టార్లలోని పంట నష్టం జరిగింది అగ్రికల్చర్ ల్యాండ్ ఒక వంద హెక్టార్లలోని హార్టికల్చర్ ల్యాండ్ మనకి కొంచెం డ్యామేజ్ జరిగింది ఎక్కడెక్కడైతే ప్రాబ్లం జరుగుతాది అని అనుకున్నామో ఆ ఏరియా ముందుగానే ఎలక్ట్రికల్ పోల్స్ ట్రాన్స్ఫార్మర్లు అన్ని కూడా మేము అక్కడ పోల్స్ పడిపోయినా కూడా ఇమీడియట్ గా రిస్టోర్ చేసుకుని ప్రజలకు ఎక్కడ కూడా కరెంట్ కష్టాలు లేకుండా చూసుకునే బాధ్యత కూడా జిల్లా యంత్రాంగం చూస్తుంది ఆ పోలీస్ డిపార్ట్మెంట్ నేవల్ వాళ్ళని రెవెన్యూ డిపార్ట్మెంట్ ని ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరినీ కూడా ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నా ఎస్పెషల్లీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక పక్క నుంచి బండ్ స్ట్రెంథనింగ్స్ నుంచి వాళ్ళు మాట్లాడ వాళ్ళు పనిచేస్తే పక్క నుంచి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ శానిటేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ డ్రింకింగ్ వాటర్ విషయంలో కంటామినేషన్ ఏమి జరగకుండా క్లోరినేషన్ చేసుకుంటూ ఇబ్బంది లేకుండా హెల్త్ కన్సర్న్ కూడా ఆలోచించుకొని హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా మంచిగా పనిచేశారు గ్రామాల్లో ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉన్నందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ